ఇటీవల తెలుగు సోషల్ మీడియా ప్రపంచాన్ని బాగా కుదిపేసిన ఓ పేరు naa anveshana. మరోవైపు ఎన్నో సినిమాల్లో నటించి రియాలిటీ షోల ద్వారా కొత్త ఇమేజ్ సంపాదించిన నటుడు శివాజీ. ఈ ఇద్దరి మధ్యలో నేరుగా జరిగిన గొడవ కాదు, కానీ మాటలు, వీడియోలు, కామెంట్స్, కౌంటర్ల వల్ల ఓ పెద్ద సోషల్ మీడియా వార్గా మారింది. అసలు ఈ ఇష్యూ ఎలా మొదలైంది? ఎక్కడ తప్పు జరిగింది? ఎవరి వాదనలో ఎంత నిజం ఉంది? ఈ వీడియోలో ఏ పక్షపాతం లేకుండా మొత్తం విషయం క్లియర్గా చూద్దాం. naa anveshana అంటే ఏంటి? ముందుగా naa anveshana గురించి మాట్లాడాలి. ఇది ఒక సాధారణ యూట్యూబ్ ఛానల్ కాదు. సమాజంలో జరుగుతున్న విషయాలు, వ్యక్తుల ప్రవర్తనలు, సిస్టమ్ లోపాలు ఇవన్నీ డీప్ అనాలసిస్ చేస్తూ వీడియోలు చేస్తుంది. నా ఛానల్ స్టైల్ ఎలా ఉంటుందంటే సూటిగా మాట్లాడడం, డైలాగ్స్లో ఘాటు, ప్రశ్నలు గట్టిగా, ఉదాహరణలు షార్ప్గా. అందుకే కొంతమందికి ఇది ట్రూత్ చెప్తున్న ఛానల్గా కనిపిస్తుంది. ఇంకొంతమందికి ఇది హద్దులు దాటుతోంది, వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తుంది అనే భావన వచ్చింది. ఇక్కడే సమస్యకు బీజం పడింది. శివాజీ ఎంట్రీ ఎలా జరిగింది? ఇప్పుడు శివాజీ విషయానికి వస్తే, శివాజీ ఎప్పటి నుంచో తన అభిప్రాయాలను ఓపెన్గా చెప్పే వ్యక్తి. సోషల్ ఇష్యూస్పై స్ట్రాంగ్ స్టాండ్ తీసుకునే నటుడు. అలాంటి శివాజీ కొన్ని పబ్లిక్ స్పీచెస్ మరియు ఇంటర్వ్యూలలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్పై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన చెప్పిన మాటల సారాంశం ఏమిటంటే, స్వేచ్ఛ పేరుతో ఎవరి క్యారెక్టర్నైనా డ్యామేజ్ చేయడం కరెక్ట్ కాదు. సోషల్ మీడియాకు కూడా బాధ్యత ఉండాలి. వ్యక్తిగత జీవితాల మీద జడ్జ్ చేయడం తప్పు. ఈ మాటలు బయటకు వచ్చిన వెంటనే నెటిజన్ల ఒక్క విషయం గమనించారు. ఈ మాటలు నా అన్వేషణకు ఉద్దేశించి అన్నట్లే ఉన్నాయే. అక్కడి నుంచి డైరెక్ట్ వార్ మొదలైంది. సోషల్ మీడియాలో మంట ఎలా అంటుకుంది? శివాజీ మాటల తర్వాత సోషల్ మీడియాలో రెండు వర్గాలు స్పష్టంగా కనిపించాయి. ఒక వర్గం శివాజీ కరెక్ట్ అంటున్నారు, యూట్యూబ్ ఛానల్స్ హద్దులు దాటుతున్నాయి. మరో వర్గం ఆ అన్వేషణలు నిజాలు చెబుతున్నాయి, ప్రశ్నించడం నేరం కాదు. ఇదే టైంలో naa anveshana ఛానల్ నుంచి కూడా వీడియోలు వచ్చాయి. ఆ వీడియోలో వాళ్ళు చెప్పింది ఏమిటంటే, మేము ఎవరిని వ్యక్తిగతంగా దూషించలేదు, మా వీడియోలు అభిప్రాయాలే, తీర్పులు కావు, ప్రశ్నించడం మా హక్కు. ఇక్కడే అసలు డిబేట్ స్టార్ట్ అయ్యింది. ఫ్రీ స్పీచ్ వర్సెస్ బాధ్యత. ఈ మొత్తం వివాదం ఒకే ఒక ప్రశ్న చుట్టూ తిరుగుతోంది. ఫ్రీ స్పీచ్కు లిమిట్స్ ఉండాలి. naa anveshana వాదన ప్రకారం సమాజంలో తప్పులు చూపించడం అవసరం, భయం లేకుండా ప్రశ్నించాలి, నిజం చేదుగా ఉన్నా చెప్పాలి. శివాజీ వాదన ప్రకారం ప్రశ్నించడం ఓకే, కానీ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళకూడదు, ఆరోపణలకు ఆధారాలు ఉండాలి. ఇక్కడ ఎవరు పూర్తిగా తప్పు, ఎవరు పూర్తిగా కరెక్ట్? నిజానికి రెండు వైపులా కొంత నిజం ఉంది. సమస్య ఎక్కడ వచ్చింది? ఈ ఇష్యూలో అసలు సమస్య ఏమిటంటే కంటెంట్ క్రియేటర్స్కు ఉన్న పవర్, ఆ పవర్తో వచ్చే బాధ్యతలు. ఒక వీడియో లక్షల మందికి చేరితే అది ఒక అభిప్రాయం కాదు, ఒక ఇంపాక్ట్. అదే టైంలో సెలబ్రిటీస్ మాట్లాడే ప్రతి మాట కూడా వేలాది మంది ప్రభావితం చేస్తుంది. అందుకే యూట్యూబర్ అయినా, నటులు అయినా, ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా మాటలు చాలా జాగ్రత్తగా వాడాలి. నెటిజన్ల రియాక్షన్. ఈ వివాదం తర్వాత నెటిజన్స్లో కూడా మార్పు వచ్చింది. కొంతమంది ఇలా అంటున్నారు, మేము ఏ వీడియో అయినా ఇప్పుడు రెండుసార్లు ఆలోచించి చూస్తున్నాం. ఇంకొంతమంది ఫాలోయింగ్ ఉందని ఎవరికైనా ఏదైనా చెప్పే హక్కు లేదు. ఇది ఒక రకంగా ఆడియన్స్ అవేర్నెస్ పెంచినట్లు కనిపిస్తుంది.
ఈ ఇష్యూ మనకు ఇచ్చిన లెసన్. ఈ మొత్తం naa anveshana shivaji issue మనకు ఓ క్లియర్ లెసన్ ఇస్తుంది. మాటకు పవర్ ఉంది, పవర్కు బాధ్యత ఉంది. Free speech and fair speech రెండు అవసరం. ఒకవైపు ప్రశ్నించే గొంతులు ఉండాలి, మరోవైపు హద్దులు కూడా ఉండాలి. ఇది ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు అనే విషయం కాదు. మనం ఏం నేర్చుకున్నాం, రేపు మనం ఎలా మాట్లాడతాం, సోషల్ మీడియాలో ఎలా ప్రవర్తిస్తాం, అదే ముఖ్యం. మీ అభిప్రాయం ఏమిటి? naa anveshana కరెక్టా, శివాజీ కరెక్టా, లేదా ఇద్దరికీ కొంత తప్పు ఉందా? కింద కామెంట్ చేయండి. ఇలాంటి క్లియర్, న్యూట్రల్ ఎక్స్ప్లెయినర్ వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.